నమస్కారం, welcome to G K News nine.
జై శ్రీరామ్, జై వాసవి. ఈ రోజు నాగుల పంచమి శ్రావణ మాసంలో వచ్చే పండగ శ్రావణ మాసంలో ఫస్ట్ గా వస్తుంది. ఈసారి అనుకోకుండా శ్రావణ శుక్రవారం రోజు నాగుల పంచమి వచ్చింది. అది ఆడవాళ్ళందరికీ ఎంతో గొప్ప సుదినం. ఈ రోజు నాగమ్మ తల్లిని అందరం కూడా కొలుస్తాము. అదే హిందూ సాంప్రదాయం. హిందువులలో ప్రతి జంతువును కూడా పూజిస్తాము, ప్రతి మనిషిని ఆదరిస్తాము. అదేవిధంగా నాగుల పంచమి రోజున అధిక సంఖ్యలో ఈ అమ్మ గుడికి దాదాపుగా నేను పదమూడు సంవత్సరాలుగా వస్తున్నాను. నేను డాక్టర్ బాబా కైలాస్ భార్య అరుణ. ఇక్కడికి రెగ్యులర్ గా వస్తాము. అమ్మ దర్శనం చేసుకుని నాగ నాగుల చవితి రోజున పాలు పంచుకోవడం ఆనవాయితీగా అయిపోయింది. రోజు రోజుకి ఇక్కడ ఎంతమంది పెరిగిపోయిందంటే కరీంనగర్ పట్టణంలో జాయిన్ అయినట్టుగా ఈ నగునూరు, తీగలగుట్టపల్లి, విద్యారణ్యపురి, ఆల్మోస్ట్ ఏంటి సరస్వతి నగర్ అన్ని అన్ని చోట్ల నుండి కూడా ఇక్కడికి వచ్చి భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో పాలు పంచుకొని పుట్టలకు మంచిగా అరటి పండ్లు, సేమియా పాయసము, కొబ్బరికాయలు, పసుపు కుంకుమలు అన్నిటితో చక్కగా ఆరాధిస్తున్నారు. జై శ్రీరామ్.
కరీంనగర్ జిల్లా ప్రజలందరికీ నాగుల చవితి శుభాకాంక్షలు. మహిళా సోదరిమణులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, గత ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నుండి మాతా మాణికేశ్వరి ఆలయంలో ఉన్నటువంటి నాగుల పంచమి రోజు ఆ నా పుట్టకు పాలు పోసే సాంప్రదాయం మేము ఇరవై ఐదు సంవత్సరాల నుండి మా చిన్నప్పటి నుండి చూస్తున్నాం. పెద్ద సంఖ్యలో మహిళామణులు మరియు దంపతులు వచ్చి మరి పాలు పోసి భక్తి శ్రద్ధలతోని మరి అమ్మవారిని నా నాగుల చవితి రోజు పోస్తే వాళ్ళ కుటుంబాలు ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని మహిళామణులందరూ దంపతులతో కూడుకొని మరి పూజలు చేసి ఇంత పెద్ద ఆశ్రమంలో మరి భక్తులు కూడా పెద్ద తరలో పెద్ద సంఖ్యలో తరలి వచ్చి మరి ప్రతి సంవత్సరం నాగుల చవితి పండుగను జరుపుకోవడం చాలా సంతోషదాయకం. తీగలగుట్టపల్లి రెండో డివిజన్లో ఉన్నది ఇది. కాబట్టి ఇక్కడికి చాలా మంది కరీంనగర్ పట్టణం నుంచి తీగలగుట్టపల్లి, నగునూరు సుదూర ప్రాంతాల గురించి కూడా ఇక్కడికి విచ్చేస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరికి ఇక్కడికి విచ్చేసిన భక్తులందరికీ మరొకసారి నాగుల చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. చెల్లోజు రాజు.
అందరికీ నాగుల చవితి శుభాకాంక్షలు. ఇక్కడ మా మాణికేశ్వరి టెంపుల్లో పోయడం మేము చిన్నప్పటి నుండి వస్తున్నాము. ఇక్కడ మహిమగల దేవుడు నాగేంద్ర స్వామి, అందుకని ఇక్కడికి వచ్చి పుట్టలో పాలు పోయడము ఆనవాయితీగా వస్తుంది. మేము చిన్నప్పటి నుండి కూడా ఇక్కడికి చాలా మంది జనాలు వస్తుంటారు.
అందులోనే ఉంది కదా నా ఫోన్.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.